हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ ఎలివేటెడ్ షెడ్ అనేది లీజుకి ఇవ్వాలనుకుంటున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఈ షెడ్ని నేను ఆల్రెడీ విజిట్ చేస్తున్నాను ఒకసారి. సో బ్రదర్ అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ లీజుకి ఇవ్వడానికి కూడా రీజన్ వచ్చేసి అదే రీజన్ అనేసి చెప్తున్నారు. సో షెడ్ పొడుగు వెడల్పు కొలతలు ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి మాట్లాడుకుందాం. సో ఇది వచ్చేసి షెడ్ 60కి 40 ఉందండి. షెడ్ కొలతలు వచ్చేసి 60కి 40 ఉన్నాయి. దీంట్లో మొత్తం 300 పొట్టల దాకా పెంచుకోవడానికి అవకాశం ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. దీన్ని ప్రస్తుతానికి రెంట్కి ఇవ్వాలనుకుంటున్నారు. రీజన్ కూడా ఆయన రాసేస్తున్నారు, మూవింగ్ టు బెంగళూరు అనేసి. సో ఆయన ఇంతకుముందు వర్క్ ఫర్ హోమ్ ఉండింది, ఇప్పుడు ఆయన జాబ్ కోసంగా బెంగళూరుకి వెళ్ళిపోవడం వల్ల మార్చేస్తున్నాను అని చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోకి వస్తుంది. మదనపల్లి దగ్గర నుంచి ఒక 7 కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉంది ఇది. సో అన్నమయ్య డిస్టిక్ వస్తుంది, అన్నమయ్య జిల్లా కిందకు వస్తుంది అనమాట. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లి నుంచి ఒక 7 కిలోమీటర్ల దూరంలో రాచివాటివారిపల్లి నుంచి ఈ ఫామ్ అనేది ఎలివేటెడ్ షెడ్ లీజుకి ఇవ్వడానికి ఉంది. అలాగే మనకు గడ్డి నాటుకోవడానికి స్థలం కావాలంటే ఒక 2 ఎకరాలు పక్కనే లీజుకున్నాయి, అది కూడా ఇప్పిస్తాను అనేసి బ్రదర్ చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. లేదు మీరు ఓన్లీ డ్రై ఫాడర్ మీద మేపుకునే వాళ్ళైతే కింద స్టోరేజ్ రూమ్లు ఉన్నాయి, ఆ పక్కన మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ స్టోరేజ్ రూమ్లో యూస్ చేసుకునేసి ఓన్లీ పొట్టేళ్ళ పెంపకం అయినా ఈ ఫామ్లో చేసుకోవచ్చు. లేదు మనం పచ్చిగడ్డి కూడా నాటుకోవాలా, దానికి తగిన స్థలం కావాలంటే కూడా ఒక 2 ఎకరాలు ఉంది, అది లీజుకి ఇప్పిస్తాననేసి కూడా చెప్పినారు. సో 40కి 60 ఎలివేటెడ్ షెడ్ అనేది లీజుకి ఇవ్వడానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. 300 పొట్టేళ్ళు దీంట్లో పెంచుకోవడానికి అవకాశం అనేది ఉంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి నుంచి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఈ ఫామ్ ఉందండి.